హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు పాలకూర పప్పు, పాలకూర ఫ్రై అదేనా? ఈసారి మనం పాలకూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? స్పూన్ మెంతులు వేయించుకోండి, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక స్పూన్ ధనియాలు వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. మసాలా కోసం 2 ఉల్లిగడ్డలు తీసుకొని ముక్కలు చేసి గ్రైండర్లో వేసాను. ఇంకా ఒక వెల్లుల్లి మొత్తం ఒక గడ్డ తీసుకొని వాష్ చేసి డైరెక్ట్గా వేసుకుంటున్నాను, పొట్టు తీయకుండా. ఇప్పుడు 2 స్పూన్ అంత కారం పొడి వేసుకోండి. రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆవాల, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. మంచి రంగు రాగానే ఇందులో ఎండు మిరపకాయలు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని దాని తర్వాత ఇందాక మనం మెంతులు, జీలకర్ర ఇంకా ధనియా పౌడర్ ఏదైతే గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్నామో ఆ పౌడర్ దీంట్లో యాడ్ చేసుకొని ఇందాక మెత్తగా గ్రైండ్ చేసిన పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. మసాలాను బాగా వేగనివ్వాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో టు మీడియం చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. నేను చెప్పిన క్వాంటిటీకి 2 లేదా 3 పాలకూర కట్టలు సరిపోతాయి. చక్కగా వాష్ చేసి చాప్ చేసి రెడీగా పెట్టుకోండి. మసాలా ఆయిల్ తేలగానే ఈ పాలకూర అనేది యాడ్ చేసి కలిపేసుకొని ఒక 4 to 5 minutes మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఎగ్జాక్ట్గా ఇలా కలర్ ఉన్నప్పుడే ఆఫ్ చేసుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంది, టేస్ట్కి కూడా చాలా బాగుంది. బట్ నేను కొంచెం ఎక్కువగా ఫ్రై చేయడం వల్ల చూడండి గ్రీన్ కలర్ మొత్తం వెళ్ళిపోయి అలా డార్క్ అయిపోయింది కదా. సో జస్ట్ అడ్వైస్ చెప్తున్నాను నేను చేసిన మిస్టేక్. దాని తర్వాత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఎంత సూపర్గా ఉందో. ఈవెన్ జొన్న రొట్టెతో కూడా ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగుంది. సో హోప్ మీ అందరికీ రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నా. తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.